హలో అండి, నమస్తే. VANTINTLO AMRUTHAనికి స్వాగతం. నేను మిస్ నందన. ఈరోజు పూరీలోకి, చపాతీలోకి, అలానే బగారా రైస్లోకి కాంబినేషన్లో మిక్స్డ్ వెజిటేబుల్ కుర్మా అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ముందుగా కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక లవంగం, ఒక చెక్క, ఒక ఇలాచి అయితే వేసుకోవాలి. అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఒక కప్పడి వేసుకోవాలి. వేసుకొని ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇక్కడ ఉల్లిపాయలు కొద్దిగా సాఫ్ట్గా అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ ఫ్రై అయినా బాగుండదు. ఇలా ఫ్రై అయిపోయాక ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, బీన్స్, మీకు నచ్చిన వెజిటేబుల్స్ అయితే వేసుకోండి. నేను ఇక్కడ క్యారెట్, బీన్స్, అలానే స్వీట్ కార్న్, మన కంది గింజలు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే బఠానీ వేసుకోవచ్చు, ఆలుగడ్డ వేసుకోవచ్చు, మీ టేస్ట్కి తగ్గట్టు వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని కొద్దిసేపు ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి మగ్గనివ్వాలి. మనకు ఇక్కడ ఉల్లిపాయలు అలానే క్యారెట్ ఇదంతా కొద్దిగా వేగనివ్వాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలా మూత తీసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇక్కడ మనకు క్యారెట్ సాఫ్ట్గా అయిపోయింది, బీన్స్ అవి ఇవి కూడా కొద్దిగా సాఫ్ట్గా అయిపోయాయి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు టమాటోలు కూడా వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి కొంచెం సేపు టమాటోలు సాఫ్ట్గా అవ్వనివ్వాలి. ఈలోపు మిక్సీ జార్లో కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి, అలానే పచ్చిమిర్చి, మనం ఇక్కడ కారపొడి వాడడం, ఓన్లీ పచ్చిమిర్చి, అలానే కొంచెం జీడిపప్పు, అలానే ఒక రెండు లవంగాలు, ఒక చెక్క ముక్క, కొంచెం జీలకర్ర. మీ దగ్గర సోంపు ఉంటే కొంచెం సోంపు కూడా వేసుకోండి, నా దగ్గర ప్రజెంట్ లేదు. అలానే కొన్ని వాటర్ యాడ్ చేసి దీన్ని మెత్తటి పేస్ట్ లాగైతే చేసుకోవాలి. చూసారా, పేస్ట్ ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈలోపు మనకు టమాటోలు కొంచెం సాఫ్ట్గా అయిపోయాయి. దీన్ని ఒకసారి కలిపేసుకోవాలి. కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కొంచెం ఇంకొంచెం ఉడకనివ్వాలి. సో కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను, దీనివల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా మంచిగా ఉంటుంది. సో కరివేపాకు ఇలా వేసేసుకొని ఒక్క నిమిషం అలా ఫ్రై చేసుకొని ఇందులో అయితే వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఒక చిన్న టీ గ్లాస్ దాకా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను నేనైతే. ఇంకొంచెం సేపు వెజిటేబుల్స్ అయితే మంచిగా ఉడకనివ్వాలి మూత పెట్టేసి. చూసారా, ఇక్కడ మంచిగా ఉడికిపోయాయి వెజిటేబుల్స్ అన్నీ. ఇప్పుడు మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, కొబ్బరి పేస్ట్, ఆ పేస్ట్ అయితే ఇందులో వేసుకోవాలి.
ఇది వేసేసుకొని కొన్ని వాటర్ అయితే మీకు కావాలంటే అడ్జస్ట్ చేసుకోండి. ఇందులోనే సరిపడంత సాల్ట్, మన కర్రీకి సరిపడంత సాల్ట్ వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసి పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ విడిచిపెడితే మన మిక్స్డ్ వెజిటేబుల్ కుర్మా అయితే రెడీ అయిపోతుంది. దీనిలో మనము కారము మిగతా ఏమైతే యాడ్ చేయము, ఇలానే చాలా బాగుంటుంది టేస్ట్. ఇది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ మనకు పూరీలో కానీ చాలా బాగుంటుంది. నేను ఇక్కడ పూరితోనైతే ఈ కుర్మా అయితే సర్వ్ చేశాను, చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ఈ విధంగా అయితే కుర్మా అయితే ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి.